ధరణి పోర్టల్లో అనేక లోపాలున్నట్లు గుర్తించామని దీనిపై ఏర్పాటైన కమిటీ సభ్యుడు కోదండరెడ్డి తెలిపారు. భవిష్యత్తులో ఎలాంటి తప్పిదాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. గత ప్రభుత్వం భూరికార్డుల ప్రక్షాళన పేరుతో కొత్త సమస్యలు క్రియేట్ చేసిందని అన్నారు. ప్రతి సమస్యపై పూర్తిగా అధ్యయనం చేస్తున్నామని, సోమవారం మరోసారి సమావేశమై దీనిపై చర్చిస్తామని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఈ సమస్యను బాగా అర్థం చేసుకున్నాం. పరిష్కారం కొరకు కూడా ఒక ఆలోచన చేసినాం. అందుకే ప్రజలకు హామీ ఇచ్చినాం, రైతాంగానికి మేము అధికారానికి రాగానే ఈ సమస్యలను పరిష్కారం చేస్తామని. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ కీలకమైన సమస్య విషయంలో చాలా వేగంగా అడుగులు వేసిండ్రు. ఒక సమావేశం వారి అధ్యక్షతన సంబంధిత మంత్రులతో జరిగింది. మండే రోజు ఫుల్ ప్లెడ్జ్గా అందరూ కూర్చొని మాట్లాడిన తర్వాత మీ ముందుకు CCLA ఆఫీసులో ఏం తప్పులు జరిగింది అనేది రైతాంగానికి తెలిసే విధంగా ఏ విధమైన దాపరికం లేకుండా మండే నాడు ఒక పత్రికలతో మాట్లాడాలి అనే అభిప్రాయంతో ఉన్నాం కాబట్టి.